గ్రంథాలు తిరుగుతాం. ఈ రోజున దేవుని వాక్యాంశ నిమిత్తము న్యాయాధిపతులు, దేవుని వాక్యాంశ నిమిత్తం ఈరోజు శ్రేష్టమైనటువంటి సందేశాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఆత్మదేవుడు మన మధ్యలో ఉన్నారు. సూటిగా తేటగా ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. ఆ న్యాయాధిపతులు 13వ అధ్యాయము, న్యాయాధిపతులు 13వ అధ్యాయము 20 వచనాన్ని చదువుకుందాం.
ఎట్లనగా జ్వాలలు బలిపీఠము మీద నుండి ఆకాశమునకు లేచిచుండగా యెహోవా దూత బలిపీఠము మీదనున్న ఆ జ్వాలలలో పరమునకు ఆరోహణమాయెను.
ఎట్లనగా జ్వాలలు బలిపీఠం మీద నుండి ఆకాశమునకు లేచిచుండగా యెహోవా దూత బలిపీఠం మీదనున్న ఆ జ్వాలల్లో పరమునకు ఆరోహణమాయెను. మనోహయు అతని భార్యయు దాన్ని చూచి నేలకు సాగిలపడిరి.
అతని భార్యయు దాన్ని చూచి నేలకు సాగిలపడిరి.
దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడిలో దీవించును గాక. దేవుని వాక్యాన్ని బహుశ్రద్ధగా మనం వినాలా. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరచడానికి, నిన్ను హెచ్చరించడానికి, నిన్ను ఉన్నతమైన స్థానం నడిపించడానికి, నిన్ను ఆశీర్వదించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాల సమయంలో ఆయన ఇష్టపడుతున్నాడు. ఇక్కడ మనకి మనోహ అనేటువంటి వ్యక్తి మనకు కనపడుతున్నాడు. అతని భార్య కూడా మనకు కనబడుతూ ఉంది. ఈరోజు మన జీవితాల్లో దేవుని వాగ్దానాలు మనం సొంతం చేసుకోవాలంటే మనం ఏం చేయాలి? How can we inherit God's promises in our lives? మన జీవితంలో దేవుని వాగ్దానాన్ని మనం ఇన్హెరిట్ చేసుకోవడం ఎలా? దేవుడు అనేకమైన వాగ్దానాలు ఇచ్చాడు కదండి. పరిశుద్ధ గ్రంథంలో చాలా వేల వాగ్దానాలు ఉన్నాయి. క్యాలెండర్ ఓపెన్ చేస్తే వాగ్దానాలు మనం చూస్తుంటాం. ప్రతిరోజు ఉదయాన్నే 6 గంటలకి మన చర్చ్ నుంచి ఒక ప్రత్యేకమైన వాగ్దానం మీకు వస్తూ ఉంది. ఎంతమంది చూస్తున్నారు? మన యొక్క చర్చ్ నుంచి ప్రతిరోజు ఉదయం ఒక ప్రత్యేకమైన వాగ్దానం అప్లోడ్ చేస్తున్నాం. అనేకమైన వాగ్దానాలు పరిశుద్ధ గ్రంథంలో పొందుపరచబడ్డాయి. అవి మన కొరకే దేవుడిచ్చాడు. ఇప్పుడు ఆ వాగ్దానాలను స్వతంత్రించుకోవాలి ఎలా? How can we inherit God's blessings in our lives? Bible గ్రంథంలో మనోహ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. అతని భార్య ఉంది. ఆమె దేవుని వాగ్దానాన్ని సొంతం చేసుకోగలిగింది. దేవుని వాగ్దానాన్ని తన జీవితంలో అనుభవించగలిగింది. ఎలా అనేటువంటి ఆ సందేశాన్ని మీకు అందించడానికి ఇష్టపడుతున్నాను. ఎవరండి మనోహ భార్య? వాస్తవానికి ఆమె పేరైతే పరిశుద్ధ గ్రంథంలో లేదు, కానీ మనోహ అనేటువంటి వ్యక్తి గురించి మనకు తెలుసు. న్యాయాధిపతుల జాగ్రత్తగా చదువుతున్నప్పుడు బైబిల్లో ఒక బలవంతుడు ఉన్నాడండి, బలశూరుడు. ఒక రకంగా చెప్పాలంటే మహాబలశాలి అయిన, మహాబలశాలి అండి. అతని పేరు సంసోను. సంసోను అన్న మాటకు అర్థం ఏంటంటే సూర్యుడు అని అర్థం. సంసోను మాటకు అర్థం ఏంటి? సూర్యుడు అని అర్థం. సంసోను ఎలాంటి వాడనంటే పరిశుద్ధ గ్రంథంలో బాగా బలవంతుడు ఎవరు? సో మైటీ మ్యాన్ అనేటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ సంసోనే. శాంసన్ చాలా బలవంతుడు.
శాంసన్ చాలా బలవంతుడు. ఈ బలవంతునికి తల్లిగా ఏముంది? మనోహ భార్య. తన జీవితంలో వాగ్దానాలను ఎలా సొంతం చేసుకుందో తన జీవితంలోంచి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం నేర్చుకుందాం. ఫిలిష్తీయుల చేతుల నుండి ఇశ్రాయేల్ని రక్షించడం కొరకు దేవుని చేతిలో గొప్ప సాధనంగా వాడబడినటువంటి వాడు సంసోను. నాజీరు వ్రతం చేయమన్నటువంటి వాడు, దేవుని చేత అభిషేకించబడినటువంటి వాడు, తల్లి గర్భంలో ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వాడు సంసోను. సో ఆ సంసోనుకి అంత గొప్ప కృప రావడానికి కారణం ఏంటంటే మనోహ భార్య, అంటే సంసోను తల్లి చేసినటువంటి గొప్ప ప్రార్థన, ఆమె యొక్క ప్రతిష్ఠిత జీవితం, ఆమె యొక్క ప్రత్యేకమైన జీవితమే సంసోను పుట్టడానికి కారణమైంది. ఈ రోజున ఈ యొక్క మనోహ భార్య గురించి మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. వాస్తవానికి పేరైతే లేదు, కానీ మనోహ భార్య అని గుర్తుపెట్టుకోండి. ఈ మనోహ భార్య తను తీసుకున్నటువంటి మంచి నిర్ణయాలు తన జీవితంలో గొప్ప వాగ్దానాల్ని సొంతం చేసుకోవడానికి ఆధారమైంది. మీ జీవితంలో కూడా దేవుని వాగ్దానాన్ని సొంతం చేసుకోవాలంటే మీరు కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. Your decisions will make your destinations. నీవు తీసుకున్న నిర్ణయాలే నీ గమ్యాన్ని నిర్దేశిస్తాయి. నీ గమ్యము ఒకటి నిర్ధారణ చేయబడాలంటే ఈరోజు నువ్వు తీసుకున్న నిర్ణయాలే. నిర్ణయాలు చాలా ప్రాముఖ్యము. నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా ప్రాముఖ్యం. అతను బట్టే దేవుడు కూడా ఆ నిర్ణయం తీసుకున్న అధికారం నీకు ఇచ్చాడు. జంతువుకు లేదండి, జంతువులకు నిర్ణయం తీసుకునే అధికారం ఉండదు. అది గోడ దూకాలనుకుంటే కుక్క గోడ దూకేస్తుంది, కానీ మనం దూకాలనుకున్నా దూకకుండా ఉండగలం. దీన్నే స్వాతంత్రము అంటారు. పాస్టర్ గారు ఈ రోజున లాజికల్గా మాట్లాడుతున్నారు, ఏదో ఫిలసాఫికల్గా మాట్లాడుతున్నారు అనుకోద్దు. అసలు ఫ్రీడమ్ అంటే ఏంటి తెలుసా? అనుకున్న చేసేయడం కాదు ఫ్రీడమ్, అనుకున్న చేయాలనుకున్నా చేయకుండా ఉండగలగటం ఫ్రీడమ్. అర్థమైందండి? కుక్క ఉంటుంది, అది గోడ దూకాలనుకుంటే దూకేస్తుంది, కానీ మనం మానవులు మాత్రమే గోడ దూకాలనుకున్నా దూకకుండా ఉండగలం. అర్థమైందండి? ఆ కంట్రోలింగ్ పవర్, ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండటాన్ని స్వాతంత్రమని ఆ ఫిలాసఫర్స్ మాట్లాడుతూ ఉన్నారు. దేవుని వాక్యం కూడా చెప్తా ఉంది. ఇక్కడ ఈ యొక్క మనోహ భార్య గురించి కొన్ని శ్రేష్టమైన విషయాలు ధ్యానం చేద్దాం. మనోహ భార్య ఒక గొడ్రాలుగా ఉంది. అంటే గొడ్రాలు అంటే పిల్లలు లేనిటువంటి స్త్రీ అని అర్థం. న్యాయాధిపతులు 13వ అధ్యాయం 2వ వచనం చూద్దాం. న్యాయాధిపతులు 13వ అధ్యాయం 2వ వచనం.
ఆ కాలమున దాను వంశస్థుడును జొర్యా పట్నస్థుడైన మనోహానొకడుండెను.
ఆ కాలమున దాను వంశస్థుడును మనోహాను ఒకడుండెను, అతని భార్య
అతని భార్య గొడ్రాలై కానుపు లేకుండెను.
గొడ్రాలై కానుపు లేకుండా. చూడండి, ఆ కాలమున దాను వంశస్థుడును జోరియా పాట్నస్థుడును నైన మనోహాను ఒకడు ఉండెను, అతని భార్య గొడ్రాలై కానుపు లేకుండా ఉండెను. చూడండి, ఆమె కానుపు లేకుండా పిల్లలు లేకుండా ఉంది, గొడ్రాలుగా పిలువబడతా ఉంది.
ఈ రోజుల్లో మాత్రమే కాదు, ఆ రోజుల్లో గొడ్రాలుగా ఉండటం అనేది చాలా అవమానకరంగా ప్రజలు ఫీల్ అవుతుండేటువంటి వారండి. నిజమే, గొడ్రాలతనం, పిల్లలు లేనిటువంటి ఆ తనం ఏదైతే ఉందో బాధ కలుగు చేస్తుంది. చాలా కృంగిపోయేది, రాత్రులు నిద్ర పట్టినటువంటి పరిస్థితులు. అందరినీ దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, నన్ను ఎందుకు జ్ఞాపకం చేసుకోవట్లేదనేటువంటి ఆ భావన కలుగుతా ఉన్నప్పుడు చాలా కృంగుదలతో నింపబడిన పరిస్థితి, చాలా బాధతో నింపబడిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. చూడండి, వేదనతో కృంగిపోయింది. పరిశుద్ధ గ్రంథంలో గొడ్రాలుగా ఒకప్పుడు చాలామంది ఉన్నారండి. రిబ్కా గొడ్రాలుగానే ఉంది, షారా గొడ్రాలుగానే ఉంది, హన్నా గొడ్రాలుగా ఉంది. కానీ దైవ బలం కలిగి, దైవ భీతి కలిగి వారు ప్రార్థించినప్పుడు దేవుడు వారి యొక్క గర్భాన్ని ఏం చేశాడు? తెరిచాడు. ఈమె కూడా వారి యొక్క పూర్వీకుల నుంచి నేర్చుకుంది ఏంటంటే, దేవుని విశ్వాసం ఉంచడం ద్వారా దేవుడు సమస్తం నా జీవితంలో జరిగిస్తాడు. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. There is nothing impossible with God. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఉడికిన శారా గర్భాన్ని దేవాదేవుడు తెరిచాడు, హన్నా గర్భాన్ని దేవుడు తెరిచాడు, నా గర్భాన్ని కూడా దేవుడు తెరుస్తాడనేటువంటి విశ్వాసంతో ప్రార్థన చేసింది ఎవరంటే ఆ యొక్క మనోహ భార్య. ప్రార్థన చేసినప్పుడు దేవాదేవుడు గొప్ప కృపను అనుగ్రహించాడండి. అవునండి, దేవుడి రోజున గర్భఫలాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు, ఈ రోజున మన జీవాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు. మన మూలాలు దేవుని చేతుల్లోనే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. కొన్ని సందర్భాల్లో మానవులుగా మన జ్ఞానం అధికమవుతున్నప్పుడు దేవుడు లేడు అనేటువంటి భావన కలుగుతుంది. నేను కష్టపడుతున్నాను, నా చదువు, నా జ్ఞానము, నేను కష్టపడి నేను సంపాదన సంపాదిస్తున్నాను, దేవునికి క్రెడిట్ ఇవ్వటం ఏంటి? దేవుని కృప అంటం ఏంటి? ఇది నా తలాంతులు, నా జ్ఞానము, నా శక్తి, నా యొక్క యుక్తి, మరి దేవునికి నేను ఎందుకు క్రెడిట్ ఇవ్వాలి? ఇదంతా కూడా దేవుని కృపను మాట్లాడుతున్నామా, ఎందుకు ఇవ్వాలంటే ఆలోచన సాతాను కలుగు చేస్తున్నాడు. మనం ఎంత చదువుకున్నా, మనం ఎంత జ్ఞానం కలిగినటువంటి వారమైనా మన యొక్క జీవమనములు దేవుని చేతిలో ఉన్నాయి, మన మూలాలు దేవుని చేతిలో ఉన్నాయి. మన పుట్టుక తేదీ ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. ఆ తర్వాత మన యొక్క హైటు, మన రంగు, మన ఏ తల్లిదండ్రులకు పుట్టాలి, ఆ తర్వాత మనం ఏ పరిస్థితుల్లో ఉండాలి, ఏ దేశంలో పుట్టాలనేటువంటిది దేవుని యొక్క చేతిలో ఉంది. మన మరణం ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది.